అందరికీ నమస్తే అండి. ఘోరంగా ఓడిపోయిన మా రోజాకి ఇంకా బలుపు మాటలు తగ్గల. తిరుపతి లడ్డు వ్యవహారంలో రోజా మాట్లాడిన మాటలు మళ్ళీ అదే అతి పేలాపన, మళ్ళీ అదే బలుపు మాటలు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతుందో.
చంద్రబాబు నాయుడు ఇంత దిగజారిపోయి పాలిటిక్స్ కోసం ఎంత దూరంకైనా అబద్ధాలు చెప్పగలడా అనిపించింది ఈ స్టేట్మెంట్ చూస్తే. ఎందుకంటే అదే చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టాడు, మేము పుట్టాం. వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది, ఆయన్ని నమ్మే భక్తుల మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన ఆ వయసులో ఉన్న అతనికి తెలిసి ఉండాలి. ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా ముడేసి, ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవటానికి, తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్లో ఇంత ఘోరంగా దిగజారుతారని నేను అనుకోలేదు. ఆల్రెడీ ఆయన ఒక్కసారి ఆ వెయ్యికాళ్ళ మండపం కొట్టేసినప్పుడు దేవుడు ఒక్క బలంగా ఒక దెబ్బ ఇచ్చాడు, గుర్తుంది కదా. ఇప్పటికైనా మారతాడు అనుకున్నాను, కానీ మళ్ళీ దేవుడి దగ్గరే ఇతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకో. చంద్రబాబు నాయుడు
అలాగే చేశాడు ఒకడు. తిరుపతికి 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పేసి జీవో ఇచ్చాడు, గాలిలో కలిసిపోయాడు. ఇప్పుడు మీరు మీ వంతు వచ్చింది. ఇప్పుడు నువ్వేం చిన్నదానివి కాదు, ఈ వ్యవహారంలో నీ పాత్ర కూడా ఉంది. నువ్వు వచ్చి ఇంటర్వ్యూల పేరుతో పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడితే సెల్లదు ఇక్కడ. ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డితో పాటు రోజారెడ్డి పాత్ర కూడా ఉంది ఇక్కడ, ముఖ్య పాత్ర. మీరేం చిన్నోళ్ళేం కాదు, ఉపదేశాలు ఇస్తానికి ఇక్కడ. అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీసేస్తున్నారా, పరువు ప్రతిష్టను దిగదార్చేస్తున్నారా? మీరు మాత్రం నకిలీ లేని నెయ్యి తీసుకొచ్చి లడ్డూల క్వాలిటీలు తగ్గించేసి అందులో పశువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె, పనికిమాల చెత్త అంతా కలిపేస్తారు అందులోని. ఎవరు చెప్పాడమ్మా మిమ్మల్ని టెండర్లు పిలవమని? పైగా తక్కువ కొడుతున్నా కదా నీకు ఇక్కడ ఉపదేశాలు. ఇక్కడ నీదేం బలుపు మాటలా? ఆల్రెడీ ఒకసారి చూపించాడా? మరి తిరుపతి కొండలు రెండే అన్నవాడి పరిస్థితి ఏమైంది? నీ పాత్ర కూడా ఉంది ఇందులో, నీ పాత్ర లేకుండా అయితే లేదు. 100% ఈ లడ్డూల వ్యవహారంలో, ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో Roja selvamani పాత్ర కూడా ఉంది. రోజా ఏం చిన్నదేం కాదు. తిరుమల తిరుపతిని అడ్డం పెట్టుకొని దేవుడి దర్శనం పేరుతో అడ్డంగా దోచేసుకుంది. 1 2 కాదు, బ్రేక్ దర్శనాల పేరుతో అడ్డంగా దోచేసుకుంది రోజా. ఆ వ్యవహారంలో అరెస్ట్ అవుతాననే భయంతోనే మాట్లాడితే చెన్నైకి, మాట్లాడితే ఇతర దేశాలకి తిరుగుతూ ఉంటుంది. ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? గత 3 రోజులు బట్టి ఇదే చర్చ కదా. ఇవాళ స్పందించింది, ఇవాళ మాట్లాడింది. అది కూడా ఎక్కడో యూట్యూబ్ ఛానల్ ఎక్కడో కూర్చొని బయటికి రాకుండా చూశారు కదా ఎంత బలుపుతో మాట్లాడుతుందో.
కొంచెం అయినా ఇంగిత జ్ఞానం లేదు వీళ్ళకి అసలు. చేసిన కాడికి అవినీతి చేయడం, చేసిన కాడికి దోచేసుకోవడం, పైగా ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పడం. నువ్వేమైనా శుద్ధపోసవా? నిన్ను చెప్పుతో కట్టాలి ఫస్ట్. తిరుపతిని భ్రష్టు పట్టించేసింది నువ్వే, మెయిన్ ముఖ్య కారణం నువ్వు. ఇవాళ వచ్చి శుద్ధపూసలో మాటలు చెప్తే ఎందుకు, కౌరులు చెప్తే ఎందుకు మాకు ఇక్కడ? మనిషిలో దున్నపోతావు అసలు నువ్వు, అసలు నాకు అర్థం కావట్లా. పైగా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారా? మీరు కాదు నాశనం చేసింది, దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసింది ఎవడో, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసింది ఎవడో అని అడుగుతున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి కాదా, నువ్వు కాదా? దున్నపోతులాగా పంది పిల్లలాగా వారానికి 4 సార్లు తిరుపతి వెళ్ళిపోయి అక్కడ ప్రెస్ మీట్ పెట్టేసి దేవుడి సన్నిధిలో రాజకీయాలు మాట్లాడకూడదు అని ఇంగిత జ్ఞానం నీకు ఉందా అసలు? వెళ్ళిన ప్రతిసారి రాజకీయ పరంగా ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయంగా మాట్లాడిందనివే కదా నువ్వు. మరి ఎవరికి పాఠాలు చెప్తున్నావు ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి? చెప్పించి కొట్టాలి నిన్ను అసలు. చేసిందల్లా చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు. జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు, చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అలా జరుగుతుంది, జరగాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. నేను కూడా కోరుకుంటున్నా. దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఆ పాపం నీకు తగులుతుంది, ఆ శాపం నీకు తగులుతుంది. నిజంగా రోజా తగలకుండా అయితే పోదు. ఎందుకంటే రోజా అంతా ఇంత దోచేలా, భయంకరంగా దోచింది. ఆ పాపం ఖచ్చితంగా నీకు కానీ నీ పిల్లలకి కానీ తగులుతుంది. నాశనం అయిపోతారు మీరు అంతా కూడా, మట్టి కొట్టుకుపోతారు, మామూలుగా కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు జరిగింది అంటున్నావు కదా, అలాంటి దుర్ఘటన అలాంటి సంఘటన నీకు కూడా జరగాలని చెప్పని అనుకున్నావు అనుకో, మేము చాలా చండాలంగా ఉంటుంది అనుకోం. కాకపోతే మేము అలాగా నీ ఆయుష్ ఉన్నంత వరకు నువ్వు బతకాలి. అది రాజకీయంగా ఏడుస్తావా ఏడవా అనేది నీ వ్యక్తిగతం, కానీ నువ్వు పోవాలనో నువ్వు సవ్వాలనో మేము కోరుకోవట్లా. ఏం పోయే కాలం నీకు అది? ఒక వ్యక్తికి అలా జరిగిపోవాలి ఇలా జరిగిపోవాలని కోరుకుంటే మొట్టమొదట నాశనం అయిపోయేది నువ్వే రోజా, గుర్తుపెట్టుకో బాగా. లేదా మనం పెద్ద పెద్ద పాఠాలు చెప్పేస్తున్నాం, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నాం అనుకుంటున్నామేమో, కానీ మొదట నాశనం అయిపోయేది నువ్వే. ఎవడన్నా కోరుకుంటాడా కడుపు కన్నం తిని ఎక్కాడని కోరుకుంటాడా అలా అయిపోవాలని చెప్పేసి అని? ఇప్పుడు నేను ఉన్నాను, రోజు ఏ యాక్సిడెంట్లోనే పోవాలని చెప్పానంటే ఎంత చండాలంగా ఉంటుంది, దరిద్రంగా ఉంటుందా? అది కూడా ఇది కూడా అలాగే ఉంటుంది. మనుషులు ప్రాణాలు పోవాలి, ఆడికి అదే అయిపోవాలి, వీడికి ఇదే అయిపోవాలని కోరుకోకూడదండి ఎప్పుడు కూడా. తిరిగి మనకే కొట్టేస్తాయి అయ్యి. మనం వచ్చి విమానంలో తిరుగుతూ ఉంటాం, కారులో తిరుగుతూ ఉంటాం. పుసుకుని ఏ విమానం ఏ హెలికాప్టర్ కూలిపోయింది అనుకో పోతావు పైకి. నువ్వు పోవేటి, నీది ప్రాణం కాదేటి, నీది ప్రాణమే కాదంటే కొద్ది పర్సనాలిటీ భారీగా ఉంటుంది అంతే. నువ్వు మనిషివే, అందరిలాగా మనిషివే నువ్వు కూడా. నీకేం ప్రత్యేకించి ఏం కొమ్ములు లేవు. ఈ బలుపు, ఈ ఒళ్ళు బలుపు మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రోజా, ముందే చెప్తున్నాను మీకు. అనవసరమైన పేలాపన, అనవసరమైన మాటలు మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేస్తావు, నువ్వు గట్టిగా తినేస్తావు ఈసారి.
కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండదు, కొంచెమైనా బుర్ర బుద్ధి జ్ఞానం ఉండదు. అసలు ఎందుకు మాట్లాడుతూ అర్థం పర్థం లేకుండా మాట్లాడితే. రిపోర్ట్లు చూసి తగలడ్డావా? రిపోర్ట్లు చూసావా? రిపోర్ట్లు చూసే మాట్లాడతావా? రిపోర్ట్లు చూడకుండా మాట్లాడతావా? రిపోర్ట్లో క్లియర్గా ఉంది కదా. ఇక్కడ ఎవడబోతుంది చెప్పేస్తున్నాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి నిన్న జగన్మోహన్ రెడ్డి పాఠాలు చెప్పేసి వెళ్ళిపోయాడు, చదివేసి వెళ్ళిపోయాడు. ఏదో చిన్నపిల్లడు పాఠం అప్పచెప్పినట్టు అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. ఇవాళ నువ్వు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు. నిజంగా మీది మనిషి జన్మ కాదు, మీది కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి మీది మనిషి జన్మ కాదు నిజంగా. ఏం భాష అండి అది? ఒక వ్యక్తికి ఏదో అయిపోవాలని చెప్పేసి మనం కోరుకుంటే మనకు జరిగితే అది, నీకు జరిగితే నీ పిల్లల పరిస్థితి ఏంటి? మాట్లాడితే వాళ్ళకి అలా అలా అయిపోవాలి, వీళ్ళకి ఎలా అయిపోవాలి అలా అనుకున్న వాళ్ళు అర్ధాంతరంగా పుట్టుకుని పోతారు. నిజంగా చెప్తున్నా నేను, ఒకరు చావు కోరుకునే వ్యక్తులు అతి త్వరగా ఏదో ఒక సమయంలో రాత్రి రాత్రి గుండెపోటు వచ్చి పోయినా కానీ పోతారు తెలుసా. ఏమో పైన తదాస్తు దేవుళ్ళు ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి కాదు నువ్వు పోవాలని చెప్పేసి తదాస్తు అన్నారంటే రాత్రి రాత్రి నిద్రలో పోయినా పోతాను. మనుషులు ప్రాణాలు పోవాలని చెప్పేసి నేను ఎప్పుడూ కోరుకోకూడదండి. మీరు మాజీ మంత్రి, ప్రజానాయకులుగా చలామణి అవుతున్నారు. ఇవాళ కూడా రాష్ట్రానికి మంత్రిగా చేశారు. కొద్దిగా ఉందాతనం నిలబెట్టుకోండి, మరి లేఖితనంగా దిగజారిపోమాకండి. పిచ్చితనం అంటారు, ఎవడన్నా చూస్తే ముఖం తుప్పుకుని ఉమ్మేస్తాడు, దిక్కుమాల దానికి ఇదేం పోయేకాలం అని చెప్పేసి అని. పనికిమాల బుద్ధులు, పనికిమాల మాటల, రోత మాటల, రోత బుద్ధులు ఇంకా పోలా రోజా దగ్గర. పనికిమాల శాతం.